రేపు మంగళవారం రోజున గ్లాసుడు నీటిని ఈ ప్రదేశంలో పెట్టి చూడండి. తెల్లవారేసరికి మీరు అద్భుతం చూస్తారు. ఆ అద్భుతాన్ని చూసేసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, మంగళవారం పూట మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని ఆచరించండి. ఇలా ఆచరించడం వల్ల మీకు ఉండే ప్రతి సమస్యకు కూడా పరిష్కారం లభిస్తుందన్నమాట. అలాగే కాకుండా మీరు సమస్యల నుంచి కూడా చాలా ఈజీగా బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏంటంటే మంగళవారం పూట ఖచ్చితంగా ఈ పరిహారం అనేది ఆచరించండి. గ్లాసుడు నీళ్లు మన జీవితాన్ని మారుస్తాయి. మనకు ఉండే ఎన్నో రకాల సమస్యల నుంచి మనని బయటపడేసి మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తాయి అని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఏంటంటేనండి, అధికంగా సమస్యలు పడేవారు, అధికంగా సమస్యలను అనుభవించే వారికి ఈ గ్లాసుడు నీటి పరిహారం అనేది చాలా చక్కగా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇది ఇంటి పరంగా కానీ మానవుల పరంగా, అంటే మన మానవుల పరంగా కానీ, అలానే కాకుండా ప్రతి సమస్యకు కూడా పరిష్కారాన్ని చూపించడానికి the best పరిహారం అని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి మంగళవారం పూట ఖచ్చితంగా ఇలా ఈ పరిహారం అనేది చెయ్యండి. ఇలా చేయడం వల్ల మీ సమస్యలండి, ఏ సమస్య ఉన్నా సరే, ఎంత పెద్ద సమస్య ఉన్నా సరే, ఎంత పెద్ద బాధనైనా సరే మీరు అనుభవిస్తున్నా సరే, దాని నుంచి మీరు బయటపడటానికి the best పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఇదేంటంటే ఈ పరిహారాన్ని మనం పరిపూర్ణ నమ్మకంతో చేసుకోవటం వల్ల చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటేనండి, ఇంట్లో కానీ మనకు కానీ ఏంటంటే చాలా సమస్యలు ఉంటూ ఉంటాయి. ఆ సమస్యలు అసలు తీరిపోవు. ఆ సమస్యలు ఎందుకు వస్తున్నాయో కూడా మనకు అర్థం కాక మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్లకు the best పరిహారం. ఈ పరిహారం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పరిహారం మంగళవారం పూట ఆచరించడం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అలానే కాకుండా ఈ పరిహారం చేసే ముందు ఏంటంటే కొన్ని నియమాలను ఆచరించుకోండి. అంటే మంగళవారం ఈ నియమాలను పాటించుకుంటే అంతా మంచి జరుగుతుంది, చెడు జరగదు. అలానే కాకుండా అనేక రకాల సమస్యల నుంచి కూడా మనం బయటపడవచ్చు అనమాట. మంగళవారం ఏంటంటేనండి, ఎట్టి పరిస్థితులు కూడా దూర ప్రయాణాలను చేయకండి. మంగళవారం పూట ఏంటంటే ఎవరైనా సరేనండి మనకి ఏదైనా ఇస్తే మనం తీసుకోకూడదు. ఎందుకంటే ఇంకా మన జీవితాంతం ఎవరైనా ఇచ్చేదాంతోనే మనం బతుకుతూ ఉంటామన్నమాట. కాబట్టి ఎవరు ఏది ఇచ్చినా సరే, ఏ వస్తువు ఇచ్చినా సరే, ఏదైనా డబ్బు ఇచ్చినా సరే తీసుకోకూడదు. మనం ఒకరికి డబ్బు ఇవ్వచ్చు, ఏదైనా ఇస్తే ఏమవుతుందంటే కనుక మన యొక్క సగం దరిద్రం వెళ్ళిపోతుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకండి, మంగళవారం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎరుపు రంగులో ఉండే బట్టలని ధరించకూడదనమాట. అలా కనుక ధరిస్తే చాలా మనం ఏంటంటే కష్టాల పాలవుతాము, చాలా ఇబ్బందులకు గురైపోతూ ఉంటాము. అలానే కాకుండా ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా సమస్య వస్తూనే ఉంటుంది అని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుంది. కాబట్టి ఎరుపు రంగులో ఉండే దుస్తులని ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించకూడదు అని మనకు శాస్త్రాలు పురాణ గ్రంథంలో రాయబడిందనమాట. కాబట్టి ఇలా చేయండి, దూర ప్రయాణాలు చేయకండి, ఎవరైనా ఏదైనా ఇస్తే తీసుకోకండి, ఎరుపు రంగు దుస్తులను ధరించకండి. ఇంట్లో ఏంటంటే ఈ రోజున ముఖ్యంగా చీపురుని కొని ఇంటికి తెచ్చుకోకూడదు. మంగళవారం పూట చీపురుని కొని ఇంటికి తెచ్చుకుంటే మనకు చాలా ఇబ్బందులు కలుగుతాయన్నమాట. అలాగే కాకుండా మన యొక్క జాతకంలో శని నీచ స్థాయిలో ఉండి మనని ముప్ప తిప్పలు పెడుతుందని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఖచ్చితంగా ఆచరించేసి ఇంకా సాయంత్రం పూట ఈ పరిహారం అనేది చేసుకోండి. అలా చేసుకోవటం వల్ల చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ఇలా ఆచరించుకోండి. నీళ్లు ఏంటంటేనండి పంచభూతాల్లో ఒకటిగా చెప్పబడతాయి, నీళ్లు నారాయణగా చెప్పబడతాయి. నీళ్లతో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధించి మంచి శుభ ఫలితాన్ని ఇస్తుందన్నమాట నీళ్లు. కాబట్టి మనకి ఏదైనా సమస్య అండి, ఇప్పుడు ఇంటి పరంగానే మనం ఏదైనా సమస్యని తీసుకున్నట్టయితే ఆ సమస్యని తొలగించుకోవటానికి, లేదంటే మనం వ్యాపారం చేస్తున్నాం, వ్యాపారం అసలు కూడా బాగుండట్లేదండి, చాలా ఇబ్బంది కలుగుతుంది మాకు, అంటే చిన్న చిన్న షాప్స్ ఉన్నాయి, చిన్న చిన్న అంటే మేము వ్యాపారాలు చేసుకుంటాము, ఆ వ్యాపారానికి అయితే ఏమవుతుందో తెలియదు, కానీ వ్యాపారం ఉన్నట్టుండి ఆగిపోతుంది, అసలు ధనం రావటం లేదు, చాలా ఇబ్బంది కలుగుతుంది అనుకునే వారికి, ఇంటి పరంగా ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా సమస్య వస్తుంది, ఏ పరిహారం చేసినా కలిసి రావటం లేదనుకునేవారు మంగళవారం పూట ఈ పనిని చేయండి. వ్యాపార పరంగా చేయండి, ఇంటి పరంగా చేయండి. చాలా చక్కగా అండి ఈ పరిహారం అనేది సిద్ధించి మీ యొక్క జీవితాన్ని మార్చేస్తుందని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, గాజు గ్లాసులో నీళ్ళని తీసుకోండి. తీసేసుకొని అందులో వచ్చేసి ఏంటంటే ఇక్కడ చూపించే విధంగా కొంచెమంతా రాళ్ళ ఉప్పు, అంటే గల్లులుప్పు అంటాం కదా, రాక్ సాల్ట్, అది తీసుకోండి. ఎంత తీసుకోవాలంటే గనక ఒక టీ స్పూన్ అంతా రాళ్ళ ఉప్పుని తీసుకోండి, చిటికెడన్ని ఆవాలను తీసుకోండి, చిటికెడంత కుంకుమని తీసుకోండి. ఇంకా ఏంటంటే నీళ్ళల్లో పోసేయండి. ఇలా పోసిన తర్వాత మీరు ఏంటంటేనండి ఈ గ్లాసుని మీ ఇంట్లో ఏదైనా పెద్ద సమస్య వస్తుంది, ఆ సమస్య అస్సలు పోవటం లేదు, అది ధనానికి సంబంధించింది కానీ లేదంటే అప్పుకు సంబంధించిన సమస్య కావచ్చు, లేదంటే ఏదైనా పెద్ద కష్టం కావచ్చు, మీకు వచ్చి పడుతుంది కానీ అదైతే తీరటం లేదు, ఆ సమస్యతో మేము చాలా సతమతమైపోతున్నాం కానీ ఆ సమస్యలు అసలు పోవటం లేదని మీరు బాధపడుతున్నట్టయితే, ఇబ్బంది పడుతున్నట్టయితే ఈ పరిహారం మంగళవారం పూట ఒక్కసారి ఆచరించండి. ఇలా ఆచరించేసి మంచి ఫలితం అనేది పొంది చూడండి. ఇలా ఈ పనిని చేయటం వల్ల ఏంటంటే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది, మీ జీవితం మారిపోతుంది. ఉప్పు అలాగే కుంకుమ అలాగే ఆవాలను మనం నీళ్ళల్లో వేసేసి ఇంట్లో ఒక మూలలో పెట్టుకోవాలి, లేదంటే ఇంట్లో ఒక గదిలో పెట్టేసుకుంటే సరిపోతుంది. వ్యాపారం చేసే స్థలాలు అయితే మీరు వ్యాపారం చేసే స్థలాల్లో పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా మనం ఒక రాత్రంతా కూడా ఉంచాలి. అలా ఉంచటం వల్ల ఏంటంటేనండి చెడు ప్రభావం వల్ల మనకేంటంటే చాలా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. చెడు ప్రభావాల వల్ల ఏంటంటే మనకు కొన్ని అనార్థాలు కూడా జరుగుతూ ఉంటాయి. వాటి నుంచి మనం బయటపడటానికి, అవన్నీ సమస్యలు తీరిపోయి మనకంతా కూడా చక్కగా అంటే మంచి ఫలితం రావటానికి కూడా ఏంటంటే ఈ పరిహారాలు సిద్ధిస్తాయన్నమాట. అంటే ఇది ఒక్క పరిహారం కానీ అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడటానికి అన్ని విధాలుగా కూడా మనకు కలిసి వచ్చి చక్కగా అంటే మనకు అనుకూలించడానికి ఉపయోగపడుతుంది అని మనకు పురాణం చెబుతుందన్నమాట. కాబట్టి పురాణ గ్రంథం ప్రకారం ఏంటంటే ఈ పరిహారం the best పరిహారంగా పరిగణించబడుతుంది. ఎందుకంటేనండి ఇందులో ఒక విషయం గుర్తుపెట్టుకోండి, నీళ్లు పంచభూతాల్లో ఒకటి, నీళ్లు నారాయణగా చెప్పబడతాయి. నీళ్లు ఏంటంటేనండి చాలా పవిత్రమైనవి, శక్తివంతమైనవి. నీళ్లను గంగగా కూడా మనం భావిస్తూ ఉంటాము. కాబట్టి నీళ్లతో పరిహారం చేస్తే రాదు, జరగదు, లేదు అన్న పని ఖచ్చితంగా జరిగి తీరుతుందనమాట. ఇక అలాగే కాకుండా ఇందులో ఉండే వస్తువులు, ఉప్పు గురించి మనందరికీ తెలిసిందే, ఆవాల గురించి మనందరికీ తెలిసిందే, కుంకుమ గురించి మనందరికీ తెలిసిందే. ఇవన్నీ కూడా ఏంటంటే మంచి శుభ ఫలితాలను ఇస్తాయి, మన జీవితాన్ని మార్చి మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తాయన్నమాట. కాబట్టి ఎప్పుడు సమస్య వచ్చినా, ఎప్పుడు సమస్యతో మీరు ఇబ్బంది పడిపోతున్నా, బాధపడిపోతున్నా సరే చెయ్యండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఇలా రాత్రంతా పెట్టామా, తీసామా, ఉదయం తీసేసి పడేసామా, ఇంకా గ్లాస్ని కడిగేసి వదిలేసామా, చాలా చిన్న పరిహారం అండి. ఫలితం మాత్రం ఎంతలా ఉంటుందంటే కనుక మన ఇంట్లో ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయేంతలాగా ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొంది చూడండి. జీవితంలో ఉండే కష్టాలను, బాధలను తొలగించుకోండి. ఇంటి పరంగా అంతే మంచి ఫలితం వస్తుంది. వ్యాపారం చేసే స్థలాల పరంగా కూడా మీకు అంతే ఫలితం అనేది వస్తుంది. 100% అంటే 100 ఫలితం మీకు రావటం మీ కళ్ళతో మీరు చూడగలుగుతారు. ఈ వాటర్ పరిహారం అనేది 100% ఇస్తుందన్నమాట. కావున ఆచరించండి. మానవుల పరంగా కూడా చక్కగా ఉపయోగపడే పరిహారం అన్నమాట. ఇప్పుడు పెద్ద సమస్యలు వచ్చాయనుకోండి, బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారం చేయించుకునేంత స్తోమత చాలా మందికి ఉండదు. అలాంటప్పుడు ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు గుర్తుపెట్టుకోండి. ఎంత పెద్ద అంటే సమస్య వచ్చినా సరే చిన్న పరిహారం చాలా మంచి రిజల్ట్ ఇస్తుందన్నమాట. కాబట్టి మీకు కూడా మంచి రిజల్ట్ రావాలి, మీ జీవితం మారిపోవాలి, మీకంతా కూడా మంచి జరగాలి, చాలా వరకు కూడా మీకు ఇబ్బంది ఉండకూడదు అనుకుంటే కనుక ఖచ్చితంగా ఇలా ఆచరించుకోండి. ఇలా ఆచరించుకోండి, ఫలితం అనేది పొందండి. మంగళవారం పూట చేయాలి. మీ వీలుని బట్టి అండి 6 గంటల నుంచి రాత్రి 12 లోపు పరిహారం చేసి పెట్టుకుంటే తెల్లవారేసరికి ఖచ్చితంగా ఫలితాలను మనం చూడగలుగుతామని మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయన్నమాట. ఇది చాలా పురాతనమైన పరిహారం అండి. అంటే ఇప్పటిదైతే కాదు, మన ఋషులు మన మునులు ఎక్కువగా ఈ పరిహారాన్ని ఆచరించేవారట. అలా చేయటం వల్ల వారి ఇంటి పరంగా కానీ వారు చేసే ఏదైనా అంటే ఇప్పుడు వారు చేసే ఒక మంత్ర విద్య ప్రకారం ఏంటంటే ఇది ఖచ్చితంగా సిద్ధించేది అని చెప్పబడుతుందన్నమాట. మనకు కూడా ఫలితం రావాలి, మనకు కూడా అంటే ఫలితం మేము అనుభవించాలనుకునేవారు తప్పకుండా ఆచరించవచ్చు. చేసిన తర్వాత మీరు ఆశ్చర్యపోతారు. కానీ గుర్తుపెట్టుకోండి, చేస్తే 3 మంగళవారాలు చేయండి, లేదంటే 5 మంగళవారాలు చేయండి, లేదంటే 7 మంగళవారాలను మీరు ఇలా అనుకొని చెయ్యండి. ప్రతి మంగళవారం చేయాలా అండి అంటే కనుక ప్రతి మంగళవారం చేయాలని రూల్ ఏమీ లేదండి. మధ్యలో ఒక మంగళవారం వదిలేసి మళ్ళీ ఇంకో మంగళవారం చేయండి. ఇలా 15 రోజులకు ఒక మంగళవారానికి ఒక్కసారి పరిహారం చేస్తే మనకంతా కూడా అంటే మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ని అయితే మనం చూడగలుగుతామన్నమాట. చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అండి. నమ్మకం ఉండాలన్నమాట. ఏదైనా సరే మనం చేస్తున్నాం కదా, ఫలితం వస్తుంది, ఫలితం పొందుతాము, ఫలితం అనేది మేము చూడగలుగుతామని ఇలా మనం నమ్మకంతో చేసేసుకుంటే మన ఇంట్లో ఉండే చెడంతా కూడా వెళ్ళిపోతుంది, ఇల్లు మనకు అనుకూలించి ఆ పరిహారం సిద్ధిస్తుంది. కాబట్టి మీకు మంచి జరిగి మంచి శుభ ఫలితం వచ్చి మీ జీవితం మారి మీకంతా కూడా అండి 100 and 200% ఫలితం రావాలంటే ఖచ్చితంగా ఆచరించండి. ఇందులో మనం వాడుకునే వస్తువులు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఏంటంటే పరమ పవిత్రమైనవి, శక్తివంతమైనవి, చాలా పవర్ఫుల్గా పరిగణించబడతాయి. కాబట్టి వీటితో పరిహారాలు చేస్తే ఖచ్చితంగా సిద్ధించి మంచి శుభ ఫలితాలను తెచ్చిపెట్టి మన యొక్క జీవితాలను మార్చుతాయని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. ఇంటి పరంగా అయితే the best అని చెప్పొచ్చు. ఇంట్లో ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే ఒక్క రాత్రిలో తీర్చేసే పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఒక్క రాత్రిలోనే అండి మనం అంటే రాత్రి చేసామా తెల్లవారేసరికి ఫలితం చూస్తాము, ఎంతో కొంత ఫలితాన్ని చూసి మనం ఆశ్చర్యపోతాము. అలానే కాకుండా ఏంటంటే వ్యాపారం చేసే స్థలాల్లో కూడా ఒక్క రాత్రికి మనం ఈ పరిహారం చేసి చూస్తే ఇంకా తెల్లవారేసరికి మన అద్భుతాలు చూస్తాం. మన వ్యాపారం ఎలాగైతే ఉందో అలా అంటే ఆ వ్యాపారం సాగుతూ ఉంటుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో ఈ పరిహారం చేయండి. మీకు ఉండే సమస్యను, ఇబ్బందిని తొలగించుకోండి. అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వచ్చి మంచి శుభ ఫలితాలు మీరు చూడగలుగుతారు, మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారని మనకు పరిహార శాస్త్రం కూడా చెబుతుంది. సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డవి శాస్త్రాల్లో చెప్పబడే పరిహారం కాబట్టి దీన్ని ఆచరించటం వల్ల మనకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. ఎవరైతే దీన్ని 100% నమ్మి చేసుకుంటారో వారికి ఇంకా తిరుగుండదని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ప్రయత్నించండి, మంగళవారం పూట ఆచరించండి, ఫలితం అనేది పొందండి. 1కి 2 మంగళవారాలు చేసుకోండి. మీకు ఉండే సమస్యలన్నిటిని కూడా అంటే తీర్చేసుకోండి. తెల్లవారేసరికి మీరు అద్భుతాన్ని చూసేసి ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుంది అని మనకు శాస్త్రవచనం. కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఆచరించుకోండి, ఫలితం అనేది పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కష్టాలన్నిటిని కూడా తీర్చేసుకోండి. చాలా ఈజీ పరిహారం.